దేవుడే లేడంటూ గతి తార్కిక భౌతికవాదం భౌతికవాదం మతమౌఢ్యం అంటూ రోజు నాస్తికత్వాన్ని వల్లించే కమ్యూనిస్టు పార్టీలు మరో కొత్త డ్రామాకి తెరలేపారు. లోక్సభ ఎన్నికల సమయంలో దేశవ్యాప్తంగా, ముఖ్యంగా కేరళలో ఘోరమైన పరాభవం తర్వాత సిపిఎం పార్టీ కొత్త నిర్ణయం తీసుకుంది. దేవాలయాల కమిటీలపై కన్నేసింది. ఎలాగైనా దేవాలయ కమిటీల్లో సిపిఎం నేతలందరూ కమిటీ సభ్యులుగా చేరాలని కేంద్ర కమిటీ వాళ్ళ కేంద్ర కమిటీ నిర్ణయించింది. ఈ దేవాలయ కమిటీలపై పూర్తి పట్టు సాధించాలని కింది స్థాయి ప్రతి కేడర్, ప్రతి కార్యకర్త కూడా తమకు అనుకూలమైన తమ ప్రాంతాల్లో గల దేవాలయాల్లో చొరబడాలని చెప్పేసి వారి యొక్క పార్టీ నేతలు, కమ్యూనిస్టు నేతలందరూ కూడా వారి కార్యకర్తలకు ఇప్పుడు కొత్తగా బోధిస్తున్నారు. సరే, నిజానికి వీరందరూ కూడా ఇప్పుడు కొత్తగా కమ్యూనిస్టు కార్యకర్తలందరూ కూడా దేవాలయాల కమిటీలోకి వెళ్ళాలని సూచించడం వరకు బాగానే ఉంది. కానీ ఎన్నడూ కూడా వీరు దేవాలయాలపై కానీ దైవత్వంపై కానీ నమ్మకంగా మాట్లాడిన సందర్భాలు ఒక్కటి కూడా లేదు. పైగా హిందూ ధర్మాన్ని మాత్రమే విమర్శిస్తూ హిందువులను మాత్రమే, దేవీ దేవతలను కూడా వారి యొక్క అనుచరులు, వారి యొక్క మెథడాలజీ, వారి యొక్క భావజాలం నిండిన కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మంలోని లోటుపాట్లను భూతద్దంలో పెట్టి మరీ చూపిస్తూ వెతికి వెతికి మరీ ప్రవచనాలు వల్లిస్తూ ఉంటారు. నిజానికి రెండు వేల పదమూడులో కూడా పాలక్కాడ్ కేంద్రంగా జరిగిన సిపిఎం ప్లీనరీ సమావేశంలో వీరు ఏ దేవాలయం కమ్యూ సిపిఎం కమ్యూనిస్టు కార్యకర్త ఎవరు కూడా కమ్యూనిస్టు కార్యకర్త ఎవరు కూడా దేవాలయ సందర్శన చేయవద్దని, ధార్మికమైన కార్యక్రమాల్లో పాల్గొనవద్దని, హిందూ సాంప్రదాయాలను అసలే పాటించకూడవ పాటించకూడదంటూ సిపిఎం మార్క్సిస్ట్ పార్టీ ఏకంగా తీర్మానాలు సైతం చేసింది. అంతేకాకుండా సిపిఎం సభ్యులు ఎవరు కూడా ఆలయ కమిటీల్లో కూడా చేరవద్దని ఆ కేంద్ర కమిటీ తీర్మానాల్లో వారు ప్రత్యేకంగా నిర్ణయించుకోవడం జరిగింది. గృహ ప్రవేశాలు లాంటి కార్యక్రమాల్లో కూడా గణపతి హోమం చేయవద్దని, ఆచారాలను, హిందూ వైదిక ఆచారాలను, హిందూ ధర్మ ఆచారాలను కూడా నిర్వహి నిర్వహించుకోవద్దంటూ సూచించుకోవడం జరిగింది. వారు ప్రత్యేకంగా తీర్మానాలు కూడా ఈ సందర్భంగా వారు చేసుకోవడం జరిగింది. ఇంతటి కఠిన నిర్ణయాలు తీసుకున్న కమ్యూనిస్టు పార్టీ సిపిఎం మార్క్సిస్టు ఇప్పుడు రివర్స్ అయ్యింది.
సిపిఎం సభ్యులందరూ కూడా దేవాలయాల కమిటీల్లోకి చొరబడాలని, ఆ కమిటీల సభ్యుల్లో కమిటీల్లో సభ్యులుగా చేరాలని చెప్పడం చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మనకు కనిపించక మానదు. ఇదంతా కూడా రావడానికి వీరి యొక్క ఈ వైపుగా వారు మళ్ళడానికి కారణం కూడా కేరళలో హిందూ ధార్మిక హిందూ ధార్మికత వైపు ఇప్పుడు సిపిఎం పార్టీ మార్కిస్ట్ మళ్ళడాన్ని కనుక చూస్తుంటే కేరళలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ గణనీయమైన ఓట్లు సాధించడమే కాకుండా ఒక ఎంపీని సాధించడం, అదేవిధంగా రెండవ ఇంకొక ఎంపీ స్థానంలో రెండవ స్థానంలో ఓడిపోవడము, దానికి సంబంధించిన కార్యక్రమాలు ఓట్ల శాతాన్ని చూసే ఈ కమ్యూనిస్టులు కూడా అంటే ఇక్కడ కూడా ఇక మన పని అయిపోయింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా వారికి ఒకప్పుడు రెడ్ కారిడార్గా ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కోస్తా ఆంధ్ర, ఒరిస్సా, జార్ఖండ్, బీహార్, బెంగాల్, సిక్కిం ఇలా ఈ రాష్ట్రాలు కనుక మనం చూస్తూ వెళ్ళినట్లయితే మనకు కమ్యూనిస్ట్ ప్రభావం తీవ్ర అత్యంత ప్రభావవంతంగా కనబడుతుంది. కానీ ఇప్పటికీ కూడా వారు కేరళలో ముప్పై సంవత్సరాలుగా దాదాపు ముప్పై సంవత్సరాలుగా అధికారంలో ఉన్నారు. ఈ అధికారంలో ఉన్న సమయంలో అసలు బీజేపీ అనేది అక్కడ హిందుత్వ భావన అనేది ఇక రాదు కేరళలో అనుకున్న తరుణంలో కేరళలో కూడా బీజేపీకి సీట్లు రావడంతో బీజేపీ ఓట్ల శాతం గణనీయంగా పెరగడం దృష్టిలో పెట్టుకొని వారి సిద్ధాంతాన్ని మార్చుకొని ఇప్పుడు దేవాలయాల కమిటీల్లో మనం కూడా చొరబడాలనంటూ దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా వారి తీర్మానాలు, వారి యొక్క చర్యలు మనకు కనబడుతూ ఉన్నాయి. గతంలో అయ్యప్ప స్వామి టెంపుల్ కనుక, అయ్యప్ప స్వామి దేవాలయం కనుక మనం చూసుకున్నట్లయితే, వివాదాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే దేవాలయాలకు ఆ దేవాలయ అయ్యప్ప దేవాలయ నిబంధన ప్రకారంగా మహిళలు ఎవరు అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల వయస్సు నుంచి యాభై సంవత్సరాల మహిళలు ఎవరు కూడా ఆ దేవాలయ సందర్శన చేయవద్దని నిబంధన ఉంది, ఒక ఆచారం ఉంది. ఆ ఆచారాన్ని అతిక్రమించి అనేక సందర్భాల్లో మన మన వీరి యొక్క కార్యకర్తలు కానీ ఇతరత్ర మిగతా కొంతమంది అనైతిక కార్యక్రమాలకు పాల్పడుతూ ఆ దేవాలయంలోకి చొరబడాలని బలవంతంగా ప్రయోగాలు చేసిన సంగతి మనము అందరికీ తెలిసిందే. వారికి వీళ్ళందరూ కూడా ఎందుకు చొరబడద్దు, ఎందుకు మహిళలు వెళ్ళొద్దు, అందరికీ దేవుడు కాదా అంటూ పెడసరంగా మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని అవహేళనగా మాట్లాడుతూ అవహేళన చేసిన సంఘటనలు మనము గమనించాం. ఎందుకు అంటే హిందువులు సాత్వికవాదులు.
ఎవరిని కూడా విమర్శించిన దాఖలాలు కానీ, ఎవరిని కూడా ఇంకొక వ్యక్తిని పరమత ధర్మాన్ని కూడా పరమత సహనాన్ని పాటించే ధార్మికత వైపుగా ధార్మికత కలిగిన హిందువులు ఇంకా ఏం మాట్లాడర్లే, ఏం చెప్పినా వింటారు, నోరు మూసుకొని ఉంటారు అనే సందర్భంలో వీరు తమ ఆటలు కొనసాగిస్తూ ఇన్నాళ్ళుగా రావడం జరిగింది. కానీ ఎప్పుడైతే హిందూ యొక్క తన ధర్మానికి నష్టం కలుగుతుంది అని ఆలోచించడం మొదలుపెట్టాడో, ఇక వీరిలో కూడా అంటే ఇది ఎంతవరకు వాస్తవం అన్నది పక్కకు పెడితే కొత్త తెర డ్రామా, అంటే ఇన్నాళ్ళు లేనిది, పుట్టకతో లేనిది చచ్చిన తర్వాత వస్తుందా అనే ఒక సామెత మనము ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అంటే గత డెబ్బై ఐదేళ్ళుగా వీరు అనుసరిస్తున్న విధానాలు హిందూ వ్యతిరేక విధానాలు, కానీ సడన్గా ఈరోజు మాత్రము హిందూ దేవాలయాల్లో మనం కూడా వెళ్ళాలి, హిందూ దేవాలయ కమిటీల్లో ఉండాలి అనే నిర్ణయానికి రావడం ఎంతవరకు వీరిని నమ్మదగిన సత్యమో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం మరొకటి ఉంది. వీరు హిందూ ధార్మికతను ఎంచుకోవడం లేదు, హిందూ దేవాలయాలపై పెత్తనాన్ని మాత్రమే గుత్తాధిపత్యం పెంచుకోవాలని చూడడం ఎంతవరకు కరెక్టు? అది మనం ఈ సందర్భంగా ప్రతి ఒక్క హిందువు ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సిన విష విషయం ఇది. హిందూ విశ్వాసాలను గౌరవించని వారు రాజకీయ ప్రాబల్యం కోసము హిందూ దేవాలయాలపై గుత్తాధిపత్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంటే మనం చూస్తూ ఊరుకుందామా? అందరూ ఆలోచించాల్సిన విషయం ఇది. తప్పకుండా ఆలోచించాలి, చర్యలు తీసుకోవాలి, తగిన గుణపాఠం చెప్పాలి. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, వెళ్తూ వెళ్తూ ఆ గంట బటన్ కూడా నొక్కి వెళ్ళండి.